హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనం యశోదరాయణం అనే గ్రంథం ద్వారాగా జ్ఞానాన్ని తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. దానిలో భాగంగా పిల్లల పెంపకం అనుబంధాల సాధన అనే దాని గురించి తెలుసుకుందాం. సాహిత్యంలో మాతృమూర్తులకు విలువ ఇవ్వటం మొదలైనప్పటి నుంచి మాతృత్వం అనే దాన్ని కేవలం సహజమైన సాధారణమైన పెంపకంలా కాకుండా అందమైన, వివేకవంతమైన, పరిణితి చెందే అనుబంధాల సాధనగా చూడటం మొదలుపెట్టారు. సారా రడిక్ అనే ఒక తత్వవేత్త పేర్కొన్నట్లుగా మాతృత్వానికి సంబంధించిన ఆలోచనలు రాగానే మాతృత్వపు సాధన కరతలామలకం అయిపోయిందట. ఒకవేళ తండ్రులు కూడా ఈ సాధనలో చేరితే కనుక అప్పుడు దీన్ని మనం అనుబంధాలలో తల్లిదండ్రుల పాత్రని విశ్లేషించుకుందాం. తల్లిదండ్రుల ఆలోచన మరి అనుబంధాల సాధన 3 రెట్లు అధికమై సంకల్ప బలాన్ని కలిగి ఉంటుంది. జీవితాన్ని పరిరక్షించుకోవటం, వ్యక్తిగత సామర్థ్యాలను బహుమానాలను మెరుగుపరుచుకోవటం, స్వచ్ఛమైన సంస్కృతి ప్రమాణాలతో పిల్లల్ని సమాజంలోకి పంపటం ఇలాగమాట. ఇవి తరచూ పరస్పర విరుద్ధమైన సవాలు చేసే ఎంపికలను ఇవ్వటం వల్ల కొంతకాలానికి సమతుల్యత వస్తుంది. అంతర్లీనంగా వైరుధ్యాల పట్ల అవగాహనతో ఎంపికలు చేసుకుంటూ ఉంటే పిల్లల పెంపకం అనేది కష్టంగా కాకుండా ఎంతో ఇష్టంగా ఉంటుంది. ఎన్నోసార్లు ఈ వైరుధ్యాలు, ఎంపికలు అనేవి నిగూఢంగాను అనామకంగాను ఉండటం చేత తల్లిదండ్రులు చిటికలో నిర్ణయం తీసుకునేంత స్పష్టతను, మనోధైర్యాన్ని ఇవ్వవు. అనుబంధాలలో పాత్రల స్పష్టత కోసం సాధన చేయాలి, కానీ సంపూర్ణత్వం కోసం కాదు అనే నానుడి ఎంతో ప్రశాంతతను ఇస్తుంది. దీనికి మద్దతు ఇవ్వటానికి తల్లిదండ్రుల సమూహాలు ఎంతో ఉపయోగపడతాయి. ఇలాంటి పరస్పర విరుద్ధమైన సాధనలను చక్కగా అర్థం చేసుకోనంత వరకు తల్లిదండ్రులు, ముఖ్యంగా తల్లులు, అసమర్థులుగా, అసంపూర్ణులుగా, అప్పుడప్పుడు అపాయకరంగా కూడా భావించడం మొదలు పెడతారు. ఈ విధంగా తల్లిని నిందించే భావాజాలం అనేది గత దశాబ్ద కాలంగా అమెరికాలో ప్రబలంగా వ్రేళ్ళూనుకుంది. దీనికి తగ్గట్లుగా ఎంతోమంది తల్లులు తమను తామే చెడ్డ తల్లిగా ముద్రించుకుంటున్నారు. పర్యవసానంగా తెలుసో తెలియకుండానో వారి పిల్లలు ఉపాధ్యాయులు, నిపుణులు మాత్రమే కాకుండా సమాజంలోని ఇతర తల్లులు కూడా చిన్నచూపు చూడటం నిజంగా శోచనీయం. పిల్లల సంరక్షణలో సహకారం, సమిష్టి ప్రయోజనం సమసమాజంలో కరువవటం వల్లే ఎంతోమంది మాతృమూర్తులు నేడు ఉక్కిరిబిక్కిరి అవుతూ అసమర్థతను అనుభవిస్తూ ఉంటున్నారు.
1990లో డాక్టర్ జీన్ బేకర్ మిల్లర్ అనే ఆయన తల్లిని నిందించటాన్ని నిషేధించే ప్రకటన చేయాలని సూచించారట. దానికి బదులుగా మరింత సృజనాత్మకంగా, విచక్షణాయుతంగా పెంచటానికి సైకోథెరపీ, క్లినికల్ ఫార్ములేషన్స్ సహాయం తీసుకోవటం ఉత్తమం. కొన్ని దశాబ్దాల తర్వాత ఈ సమస్య మరింత జటిలంగా మారి దాని ఆవశ్యకత పెరిగింది. ఇప్పటికీ తల్లుల ప్రస్తావన థెరపీ మరియు మీడియాతో పాటు చుట్టూ ఉన్న మన సంప్రదాయంలో ఉంటూనే వస్తుంది. ఈ మధ్యకాలంలో ఒక మంచి తల్లి అనే పదానికి టైగర్ మామ్, హెలికాప్టర్ మామ్ అనే పర్యాయ పదాలు దొర్లుతూ ఉంటున్నాయి. ఈ కొత్త బిరుదులు, వర్ణనలు ప్రతి తరంలోనూ ఉంటూనే ఉంటాయి. అయితే సూపర్ మామ్ వంటి బిరుదులు జీవిత పర్యంతం పిల్లల ఆప్తమిత్రులుగా, సహచరులుగా ఉండే నిజమైన తల్లుల బలాబలాలను, శక్తి సామర్థ్యాలను హాస్యాస్పదం చేస్తున్నాయని చెప్పక తప్పదు. ఇది తండ్రుల విషయంలో కూడా ఖచ్చితంగా వర్తిస్తుంది. వాస్తవానికి తల్లిని నిందించటానికి విరుగుడు అనేది తండ్రిని నిందించటం కానే కాదు కదా. ఈ సూత్రాలన్నీ సంస్కృత సందర్భాల నుంచి దృష్టి మళ్లించి బాధపడటానికి చిన్న కుటుంబానిదే బాధ్యత అని తేల్చి చెబుతాయి. 1978లో డాక్టర్ మిల్లర్ రచించిన toward a new psychology of ఉమెన్లో యథార్థమైన సంబంధ బాంధవ్యాల సాధనను కొత్త పదాలతో వివరించారు. ఆవిడ పిల్లల పెంపకంలో తల్లి తండ్రిలో ఎవరైతే శక్తివంతంగా ఉంటారో దాన్ని తాత్కాలిక అసమానత్వం అని పేర్కొన్నారు. వారు తమ శక్తిని పిల్లల్ని పెంచుతున్నప్పుడు వారి ఎదుగుదలకు ధారపోస్తారు. తద్వారా ఎదుగుదల అంతా కూడా పరిపూర్ణమైన అనుసంధానానికి, అన్యోన్యతకు దారితీస్తుంది. అలాగే అది ఏమాత్రం కూడా వేరు చేయదని తెలియజేశారు. రిలేషనల్ కల్చరల్ థియరీ అంటే సంప్రదాయ సంబంధ బాంధవ్యాల సిద్ధాంతం యొక్క యుక్త వయసు వచ్చే వరకు పిల్లలకు సహాయం చేయాలనే ధోరణికి మద్దతును ఇస్తుంది. అందువల్ల సంబంధాలలో పొరపచ్చాలు ఏమీ ఉండవు. అదే కాక మరింత అన్యోన్యమైన అనుబంధాలకు దారితీస్తాయి. ఈ విధమైన బాంధవ్యాల సాధన అనేది ప్రధానమైనది. ఇది తల్లిదండ్రుల, ఉపాధ్యాయులు, స్వస్థకులు, మానసిక వైద్య నిపుణులు అందించే అన్ని రకాల పోషణలకు, శరణాగత భావనలకు వర్తిస్తుంది. ఇది సమిష్టి శక్తిని లేదా శక్తిని నిర్మించే పద్ధతి. దీని ప్రధాన ఉద్దేశం ఏమిటి అంటే సరైన బంధాలను ఏర్పరచడం అన్నమాట. పరస్పర భాగస్వామ్యంతో చక్కని బలమైన బాంధవ్యాలను ఎప్పుడైతే సృష్టించుకుంటామో దాని ద్వారాగా ఆత్మానుసంధానం కావటం అవుతుంది. నేడు ప్రపంచంలో చలామణిలో ఉన్నటువంటి ఆధిపత్య ధోరణికి ఇది ఆరోగ్యకరమైన ప్రత్యామ్నాయం.
సంప్రదాయ తండ్రి కొడుకుల సంబంధాలను వివరించడానికి ఈ పద్ధతిని ఉపయోగిస్తూ ఉంటారు. సిగ్మండ్ ఫ్రాయిడ్ అనే ఆయన తన ఈడిపస్ కాంప్లెక్స్లో ఊహించినట్లుగా మొదట్లో తండ్రి తన కొడుకుపైన అధికారం చెలాయిస్తాడు. ఆ తర్వాత కొడుకు పెరిగి పెద్దవాడయ్యాక తండ్రిపై మాత్రమే కాకుండా పెద్దవాళ్ళందరిపైన కూడా పెత్తనం చెలాయించి ప్రతీకారం తీర్చుకుంటాడన్నమాట. ఈ విధంగా అధికారం చెలాయించటం అనేది కుటుంబాలలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా గట్టిగా స్థిరపడిపోయింది. మన రాజకీయ మరి కార్పొరేట్ శ్రేణులపైన ఒక బలమైన CEO కూర్చొని ఆధిపత్యం చేస్తుంటాడు కదా, అలాగన్నమాట. అయితే పరస్పర వ్యాపార సంబంధాలు, భాగస్వామ్య నమూనాలు ఎంతో ఆరోగ్యకరమైనవి, స్థిరమైనవి, అన్నింటినీ మించి శక్తివంతమైనవి కూడా. అయితే అవి మన రాజకీయ సాంస్కృతిక సంస్థలన్నింటినీ నియంత్రించే ఆధిపత్య సమూహాలకు ముప్పు తెస్తాయని వారి అభిప్రాయం. పెత్తనం చేయటం అశాంతికి తావిస్తుంది. ఇది బలహీనమైన వ్యక్తి లేదా సమూహం యొక్క అశాంతి, హింస, ఉగ్రవాదం మొదలైన వాటికి దారితీస్తుంది. దానికి ప్రత్యామ్నాయమైన అధికారం చెలాయించని మిగతా అందరి సామూహిక శక్తి అనేది బాధల ద్వారా పంచుకున్న ఆధ్యాత్మిక శక్తి, భాగస్వామ్య శక్తిగా స్వచ్ఛమైన వనరుగా ఉంటుంది. ఆధ్యాత్మిక కోణంలో చూస్తే కనుక నిత్య నూతనంగా జీవించటం అమిత ఆనందాన్ని ఇచ్చి ప్రతి ఒక్కరిని శక్తివంతంగా చేస్తుంది. తమ పిల్లలు ఏదైనా అద్భుతం చేసినప్పుడు ఉన్నట్లుండి నడవటం లేదా మాట్లాడటం వంటివి చేసినప్పుడు ప్రతి తల్లిదండ్రులు దీన్ని ఆనందంగా అనుభూతి చెందుతూ ఉంటారు. ఇది ఎలా జరిగింది అని. మరి పుట్టడం మరి పెరగటం వంటి సమయాలు మనల్ని జీవితం యొక్క అద్భుత క్షణాలకు చేరువగా తీసుకువస్తూ ఉంటాయి. అవిదితమైన దాని మర్మం మనకు స్ఫూర్తిని కలిగించి సంభ్రమాన్ని, కృతజ్ఞతను ప్రేరేపిస్తుంది. ఈ అనుభవాలన్నీ కూడా సాధారణ జీవిత ద్వారం గుండా ప్రశంసాపూర్వకమైన పవిత్ర జీవన కోణాన్ని సూచిస్తాయి. సమూహంలో ఆధ్యాత్మిక మార్గం సహజంగా లభించే ఆనందోల్లాసాలను మరింత నిలకడగా, నిండుగా, నిరంతరాయంగా కొన్ని సందర్భాలను సృష్టిస్తాయి. పిల్లల ఎదుగుదల తల్లిదండ్రుల ఎదుగుదలకు ఇంధనంలా మారుతుంది. ఇవి పరస్పర ఆధారపూరితాలు. అదే సమయంలో ఆధ్యాత్మికంగా కూడా పరస్పర ఎదుగుదల ఎంతో వేగంగా ఉంటుంది. అనవసరమైనవన్నీ వదిలివేసే ఎరుక పెరుగుతుంది. సృజనాత్మకమైన క్షణాలన్నీ కూడా ప్రవాహాలు. వాటికి అనుబంధంలో ఉండటం, పట్టుకోవటం, అలాగే విడుదల చేసి వదిలేయటం అనే రెండింటి నిబద్ధత ఎంతగానో అవసరం. ఇది ఇక్కడ ఉండిపోయే ఆమె యొక్క ఆధ్యాత్మిక మార్గం. ఇది ఇక్కడ ఉండిపోయే ఆమె యొక్క ఆధ్యాత్మిక మార్గం. జన్మించిన దానికి పోషణ ఇచ్చి కనుమరుగైపోయే వాటిని అనుమతించే ఆమె యొక్క ఆధ్యాత్మిక మార్గం. ఆధ్యాత్మిక అనుబంధాల సాధన మార్గంలో పిల్లల పెంపకంలో ఇది రెండవ సూత్రం కింద వస్తుంది. జీవిత పర్యంతం పట్టు విడుపులు అనేవి సంభవిస్తూనే ఉంటాయి. అసాధారణమైన మాతృత్వం.
అసాధారణమైన మాతృత్వం ఎలా ఉంటుంది? బాధను తిరస్కరించలేము కనుక కష్టసుఖాల జలతారను నేర్పుగా అల్లుకోవాలి. దీనికి ఉదాహరణే విక్కీ కథ అంట. ఆమె కవలలకు జన్మనిస్తుంది. ఒక పాప ఒక బాబు పుట్టిన కొంత సమయానికే పాప మరణిస్తుంది అన్నమాట. ఆమె విక్కీ అనే ఒక ఆమెకు ఇద్దరు కవల పిల్లలు పుడతారు, ఒక పాప బాబును. అయితే పుట్టిన కొంత సమయానికి పాప మరణించిందట. బాబు పూర్తిగా ఆరోగ్యంగానే ఉంటాడు. సుఖదుఖాలు రెండింటినీ ఒక్కసారి కలిపి అనుభవించే సామర్థ్యం ఒక సవాలనే చెప్పవచ్చు. అంటే పాప చనిపోయినందుకు బాధపడడం ఒక పక్క, బాబు కోసం మరి ఆనందించాలో తెలియకుండా మళ్ళీ రెండు అనుభవించడం అంటే ఒక సవాలనే చెప్పవచ్చు అని చెప్తున్నారు. మన యశోధర మాదిరిగానే విక్కీ కూడా కోల్పోయిన దాన్ని తలుచుకుంటూనే ఆనందానికి మొగ్గు చూపాల్సి వస్తుంది. పుట్టి పుట్టగానే చనిపోయిన బిడ్డను గుర్తు చేసుకొని కుమిలిపోతూ ఒళ్ళో ఉన్న బిడ్డను అల్లారుముద్దుగా పెంచాలి. ఇటువంటి అన్నితర సాధ్యమైనవన్నీ కూడా కారుణ్య సమూహంలో మాత్రమే సుసాధ్యమయ్యాయి. ఇది జీవిత హృదయంలో రగిలే సంక్షోభం అయినప్పటికీ అంగీకరించక ఆలింగనం చేసుకోక తప్పదు. పిల్లల పెంపకంలో మూడవ సూత్రం, తల్లిదండ్రులు కావటం అంటే నీ హృదయం నీ దేహానికి వెలుపల తిరిగాడటం అని అర్థం చేసుకోవాలి. బహుశా జీవితంలో ఇంతకన్నా అభద్రతాభావాన్ని, లోటును, నియంత్రణ లేకపోవటాన్ని మరే బంధము ఎన్నటికీ ఇవ్వకపోవచ్చు. కన్నబిడ్డ మరణం జీవితాన్నే మార్చివేస్తుంది. కష్టాలు అనుభవించిన పెద్దలు ఒక సామెత చెబుతూ ఉండేవారు, మిమ్మల్ని చంపలేనిది బలోపేతం చేస్తుంది. వాస్తవానికి దుఃఖం కొందరిని సర్వనాశనం చేస్తే మరికొందరిని మాత్రం బలంగా మార్చుతుంది. ఇవన్నీ జరగవచ్చు, జరగకపోవచ్చు. దీన్ని గ్రహించిన తల్లిదండ్రులు కత్తి మీద సాము చేస్తున్నారు. పిల్లల పెంపకంలోని సమస్యలు, సవాళ్ల ద్వారా కుంగిపోవటం లేదా పొంగిపోవటం సర్వసాధారణంగా చేస్తూ ఉంటాం. తమ సంతానం యొక్క జీవితం, మరణం, అనారోగ్యాల ప్రభావం వాళ్ళ తల్లిదండ్రులపై తీవ్రంగా ఉంటుంది. ఎంతో సున్నితంగా, నిస్తేజంగా మార్చివేస్తుంది. ఒకానొక వివేకం ఉన్న తల్లి ఏం చెప్పింది అంటే, మీరు పిల్లల మరణాన్ని ఎన్నటికీ తట్టుకోలేరు, కానీ మీరు ఈ యుద్ధాన్ని అంగీకరించి నూతన జీవితాన్ని గడపటం ప్రారంభించాలి అని చెప్పి. తమ పిల్లలతో కలిసి చాలా కాలం కష్టతరమైన జీవనయానం చేసిన తల్లిదండ్రులు, అంటే పిల్లల అనారోగ్యం కారణంగా లేదా వైకల్య కారణంగా అనేక ఇబ్బందులు పడిన వాళ్ళు ఇలా అనటం మనం వింటూ ఉంటాం. మా జీవితంలో జరిగిన దారుణమైన సంఘటన అది, అయితే అదే ఇప్పుడు ఎంతో ముఖ్యమైన అనుభవం అవుతుందని నేను ఎప్పుడూ ఊహించలేదు అని. మనం ఎన్నోసార్లు ఇలాంటివి వింటూనే ఉన్నాం. ఆధ్యాత్మిక ఎదుగుదలకి, నిజమైన సాధికారతకి నిలువెత్తు సాక్ష్యం ఇంకేదైనా ఉంటుందంటారా? సమిష్టిగా దుఃఖాన్ని అనుభవించినప్పుడే మన జీవితంలోనూ కూడా ఎదుగుదల ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఈ నిత్య జీవిత భక్తి యోగ సాధనలో మన బిడ్డే మన గురువు కూడా అవ్వవచ్చు.
అలా పరస్పరం ఉన్నతంగా తీర్చిదిద్దుకుంటూ ఎదుగుతాం. పరిపూర్ణమైన లక్షణాలు. పరిపూర్ణమైన లక్షణాలు అంటే ఇది మిరియం కథ అంట. మా స్నేహితురాలు మిరియంకి ముగ్గురు పిల్లలు ఉండేవారు. మొదటి బిడ్డ పుట్టుకతోనే అనారోగ్య సమస్యలతో సతమతమై మరణించడానికి 2 నెలల ముందు ఆసుపత్రి పాలై చివరకు కన్నుమూశాడు. రెండవ బిడ్డ సంపూర్ణమైన ఆరోగ్యంతో ఉన్నాడు. మళ్ళీ మూడవ బిడ్డ కూడా తీవ్రమైన వైకల్యాలతో పుట్టింది. ఎన్నో సంవత్సరాల వరకు కూడా వైద్య బృందాలు ఆమె ఎదుగుదలలో లోపాలకు కారణాలను గుర్తించలేకపోయారు. ఆమె లక్షణాలు క్రానిక్ హైపోటినియా, కండరాలు పెరగపోవటం, అదే పనిగా ఎముకలు విరిగిపోవటం ఉండడం, అన్ని రకాల అనారోగ్యాలు, నేర్చుకోవటంలో ఇబ్బందులు మొదలైనవి ఎన్నో ఉన్నాయి. మిరియం ఆమె భర్త రోజర్ల అపారమైన శ్రద్ధ, శారీరక, మానసిక, ఆర్థిక పరమైన త్యాగాలు అన్నీ కలిసి వారి కుటుంబ జీవితం ఎన్నో కష్ట నష్టాలని చవిచూసింది. అటువంటి వేదనాభరితమైన జీవితాన్ని గడపడం ఎవరికీ ఏమాత్రం సుముఖంగా ఉండదు. అనుక్షణం అంగవైకల్యంతో బాధపడే బిడ్డతో గడపడం ఎంతో నిరాశకు లోను చేస్తుంది. అయినప్పటికీ ఈ బిడ్డతో వాళ్ళ అనుబంధం, అనుభవాలు అద్భుతమైనవి, ఆత్మజ్ఞానాన్ని ఇచ్చేవి. అవి మిరియం మాటల్లోనే తెలుసుకుందాం. ఎస్ఐని పెంచడం అనేది ఒక తల్లిగా నాకు సవాళ్ళతో కూడుకున్నదే అయినా ఎంతో ఆత్మస్థైర్యాన్ని, సానుకూలమైన ప్రతిఘటించే శక్తిని పెంచుకోవటానికి మూలాధారంగా ఉంటుంది. ప్రతి క్షణాన్ని సంపూర్ణంగా అంగీకరిస్తూ కృతజ్ఞతతో స్వీకరించడం అనేది ఆమె నాకు ఎంత చక్కగా నేర్పింది అంటే దానితో నా జీవితంలో ఎల్లలు లేని ఆనందాలు వెల్లువలా వచ్చాయి. ఏదైనా కోరి సాధించి సంతోషపడిపోయే మోసపోతు ధోరణి నుంచి నన్ను బయటపడేసి ఉన్నదున్నట్లుగా ఈ జీవితపు విలువను బోధించింది. నా అహాన్ని ప్రతిబింబించే ప్రతి కోణాన్ని నాకు పరిచయం చేసి వాటితో ఏ సంబంధం లేకుండా నాకు విలువ ఇచ్చింది. సాధారణంగా తమ పిల్లలు సాధించిన వాటికి పొంగు పొర్లిపోయే తల్లిదండ్రులతో పోల్చుకుంటే నేను ఎంతో అరుదుగా ఆమె గురించి గర్వపడుతూ ఉంటాను. అయితే సంగీత కచేరీలో ఆమె హృదయం నుంచి వెలువడే స్వరాలు వింటూ ఉంటే నిజానికి అవి సాంప్రదాయ సంగీత బాణీలు ఏమాత్రము కావు. అయినా సరే తన చైతన్య స్ఫూర్తికి, ఆత్మ సౌందర్యానికి మోకరిల్లకుండా ఉండలేను. ఒక పాట అయితే తన హృదయాన్ని తెరిచి గొంతులో నుంచి ఆలపిస్తూ ఉంటే దాన్ని విన్నవారు ఎవరైనా సరే ఆ స్వర మాధుర్యానికి లీనమైపోయి తరిస్తారంతే. జీవితంలోని అవరోధాలు అన్నింటినీ ఆలింగనం చేసుకుంటూనే ఆమె తనను తాను దివ్య శిల్పంలా తీర్చిదిద్దుకుంది. నేను ఆమెను ఒక వ్యక్తిగా చూసి గర్వించటం కాదు, గౌరవంతో ఉప్పొంగిపోతాను. నాణానికి మరోవైపున ఎస్ఐ ప్రత్యేక అవసరాలకు తోడు ఆమె యొక్క హృదయపూర్వకమైన ఔదార్యం, కరుణ, భావోద్వేగాలపై పట్టు, బాధల్లోని ఆనందం పంచే తత్వం, అవ్యాజమైన ప్రేమ మొదలైనవన్నీ కూడా ఆమె మాకు అందించిన వరాలు. నా జీవితంలోని ఆనందాల హరివిల్లుకు కేంద్ర బిందువు ఆమె.
నా ఆధ్యాత్మిక జీవితానికి అఖండ వెలుగులు ఆమె. ఆమెకు తల్లినైనందుకు నా జన్మ ధన్యమయ్యింది అని చెప్తున్నారు. మిరియం అనే ఆమె తన అంగవైకల్యంతో ఉన్నటువంటి తన కూతురు గురించి ఎంతో గర్వంగా చెప్పుకుంటూ ఈ యొక్క వాక్యాలు మనకు అందించారు ఫ్రెండ్స్. ఇక ఇతర తల్లుల ప్రాముఖ్యత. మన మహిళా సమూహంలో ఎంతోమంది తల్లులు, అత్తలు, అమ్మమ్మ, నానమ్మలు, చిన్నమ్మ, పెద్దమ్మలు, సేవకురాళ్ళు నాకు భరోసా ఇస్తున్నారు. నేను వారికి భరోసా ఇస్తున్నాను. అంతా కలిసి కరుణాపూరితమైన జ్ఞానపదంలో ప్రయాణిస్తున్నాం. ఇదే సాధారణమైన దానిని అసాధారణమైనదిగా చేస్తుంది. దీనినే మన వాళ్ళంతా యుగ యుగాలుగా గృహస్థ ధర్మం లేదా సంసార బాధ్యతలు అంటూ వస్తున్నారు. యథార్థమైన శరణాగతి సాధన అంటే ఇదే మరి. అసలైన భక్తి యోగం అంటే కూడా ఇదే. మహిళల్లో ఒత్తిడికి మనస్తత్వ శాస్త్రవేత్త షెల్లీ టేలర్ అనే టేలర్తో సహా ఎంతోమంది ప్రత్యామ్నాయ మనుగడ వ్యూహం లేదా ప్రతిస్పందన గురించి వివరించారట. పురుష లక్షణమైన పోరాడు భిన్నంగా మహిళలు సమ్మతించు, స్నేహం చెయ్యి. అంటే పురుషుల లక్షణం ఏంటిది? పోరాడు అన్నట్టుగా వాళ్ళ యొక్క లక్షణం ఉంటుంది. అదే మహిళల లక్షణం ఏంటి ఉంటుంది? సమ్మతించు, స్నేహం చెయ్యి అన్నట్టుగా ఉంటుందన్నమాట. అనే ధోరణిలో ప్రతిస్పందిస్తూ ఉంటారు. సంరక్షించే స్నేహపూర్వక స్పందన అనేది యువత మనుగడకు భద్రతను ఇస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇది సంరక్షణ అనే సమిష్టి సమూహాన్ని సృష్టిస్తుంది. యశోధరకు కూడా అంకితభావంతో కూడిన ఆధ్యాత్మిక మార్గంలో నడవటానికి ఇతరుల తోడు, ముఖ్యంగా తల్లులు, వృద్ధులైన వెనుకటి తరం తల్లుల సహకారం ఆవశ్యకం అయ్యింది. పిల్లల సంరక్షణ మార్గం అనేది ఆచరణలో మాత్రమే కాకుండా ఆధ్యాత్మిక కోణంలో కూడా పంచుకోవాలి. ఒకానొక గ్రామాన్ని దత్తత కూడా తీసుకోవాలంట. ప్రతి తల్లి బిడ్డ చుట్టూరా సామూహిక సంరక్షణ మరి ప్రేమపూర్వకమైన ఆరా వలయం లాంటిది సృష్టించబడాలి. నేటి అమ్మమ్మ తాతగారులు, నానమ్మ తాతగారులు వారి హృదయాలలోనూ గృహాలలోనూ తమ పిల్లలను, మనవళ్ళు, మనవరాళ్ళు అందరినీ కూర్చోబెట్టుకుని ఈ సమూహాన్ని సృష్టిస్తున్నారు. సోషల్ ఆంథ్రోపాలజిస్ట్ అయిన సారా హార్డీ అని ఆయన సూచించినట్లుగా మానవజాతి పరిణామ క్రమంలో సామూహిక మరి సంబంధ బాంధవ్యాల జ్ఞాన సంభావ్యత అనేది సమిష్టి సంరక్షణ యొక్క అవసరం లేకుండా పెరిగింది. పిల్లల సంరక్షణ, పెంపకం అనేది ఇతర తల్లుల అందరి సంయుక్త బాధ్యత కావాలి. ఒకానొక చిన్న కుటుంబంలో తన కన్న తల్లితో ఉన్న అనుబంధంపై అతిగా ఆధారపడటం అనేది సరైన సమిష్టి బాధ్యతతో విభేదిస్తుంది. మిగతా సంస్కృతుల సమూహాలలో భాగస్వామ్యం అనేది వారి కుటుంబ సభ్యులైన తాతలు, అమ్మమ్మ, నానమ్మలు, అత్తమామలు, అక్క చెల్లెళ్ళు, ఇరుగు పొరుగు వాళ్ళందరితో కూడా ఉంటుంది, వాళ్ళందరితో కూడి ఉంటుంది.
సమాజంలో కొన్ని పదాలను విచిత్రంగా ఉపయోగించారు. అవి రక్తం పెంచిన తల్లులు, పెంచని తల్లులు. లాటిన్ సంస్కృతిలో వీళ్ళిద్దరూ కూడా ఎంతో గొప్ప అవసరాన్ని, విలువను కలిగి ఉంటారు. పాశ్చాత్య సంస్కృతిలో చిన్న కుటుంబాల్లోని ఒంటరితనం అనేది సనాతన పిల్లల పెంపకం కంటే ఎంతో హానికరంగా ఉంటుంది. పిల్లల సంరక్షణలో బాధాకరమైన అవసరాలు మాత్రమే ఒంటరితనానికి దారితీయవు. ఈ ఏకైక అత్యుత్తమ బాధ్యత పూర్తి చేయటానికి తగిన శక్తి లేకపోవడం వల్ల అయితేనేమి, మానసిక ఆధ్యాత్మిక మద్దతులు లేకపోవటం వల్ల కూడా ఏర్పడుతూ ఉంటాయి. మాతృ సమూహాలలో పాల్గొన్న ఒకానొక యువతల్లి ఇతర తల్లులు, ఇతర కుటుంబాలు కూడా పిల్లలందరి సంరక్షణను చూసుకోవాలనే ఆకాంక్షను వెలిబుచ్చింది. మనమంతా ఒకరికొకరు ఎంతో అవసరం. అయితే మొదట్లో సమయాభావం, భయం, సిగ్గు వల్ల మౌనంగా దూరంగా ఉన్నాను. ఈ సమయంలో యువ తల్లిదండ్రులు తమను తాము జాగ్రత్తగా చూసుకోవాలి. ఇలాంటప్పుడు సహాయం కోరటం చాలా కష్టమైన విషయం. ఎందుకంటే ఇలాంటి విషయాలన్నీ తెలుసుకొని ఉండాలని అందరూ భావిస్తూ ఉంటారు. స్వీయ సంరక్షణ, ఇతరులతో అనుబంధాలు పెంపొందించుకోవటం అనేవి దుర్లభమైన అంశాలే. ఈ కాలంలో ఇతర తల్లిదండ్రుల యొక్క గొప్ప సమూహాలను కనుక్కోవటానికి ఎన్నెన్నో మార్గాలు ఉన్నాయి. దేవాలయాలు, ధార్మిక సమూహాలు, బుద్ధ సంఘాలు, ఇంకా సోషల్ మీడియా ఇతరులతో కలవటానికి అనేక అనేక అవకాశాలు అందిస్తాయి. ఇటీవల బుద్ధ మామ్స్ అనే వెబ్సైట్ లాంటిది ప్రారంభించబడింది. ఎరుకతో కూడిన పెంపకానికి సమూహాలు ఏర్పడ్డాయి. ఈ సంరక్షణ సమూహాలను కనుక్కొని వాటిని సంప్రదించడం ప్రతి ఒక్క తల్లికి ఎంతో అవసరం. తల్లిదండ్రులు ఇతరులతో కలిసి సంఘాలను ఏర్పాటు చేసుకోవాలి. అందులో పిల్లలు, పెద్దలు, అన్ని తరాల వాళ్ళు కలగలిసి ఉండాలి. ఒంటరితనాన్ని పోగొట్టడానికి ఇతర కుటుంబాల్లోని పిల్లలు మరి పెద్దల మధ్య ప్రత్యేకమైన సంబంధ బాంధవ్యాలు పెనవేసుకోవటానికి చక్కని అవకాశం కల్పించాలి. ఒకరికంటే ఎక్కువ మంది తల్లుల ప్రేమను, మైత్రిని పొందటం అనేది పిల్లలందరికీ కూడా వారి సర్వతోముఖాభివృద్ధికి ఆశీర్వాదం లాంటిది. ప్రముఖ రచయిత, మానసిక విశ్లేషకులైనటువంటి క్లారిస్సా పింకోలా ఎస్టెస్ అనే ఆమె అభిప్రాయ ప్రకారం, మీరు ఒకానొక తల్లికి జన్మించారు. మీ అదృష్టం బాగుంటే మీకు ఒకళ్ళ కంటే ఎక్కువ మంది తల్లుల ప్రేమ దక్కుతుంది. వాళ్ళందరి ద్వారా మీకు అవసరమైనవన్నీ కూడా పొందుతారు. ప్రజాపతి గౌతమి ఒకానొక పెంపుడు తల్లి లేదా దత్తత తీసుకున్న తల్లి. సవతి తల్లితో ఆ దత్తత తీసుకున్న పిల్లల అనుబంధం కన్న తల్లి స్థాయిలో ఎప్పటికీ ఉండదు అనేది మన సంస్కృతంలో నరనరాలలో జీర్ణించుకుపోయింది. ఎందుకంటే వాళ్ళ మధ్య కోల్పోయిన దాని పట్ల ఆవేదన ఉండిపోతుందని ముద్రించుకున్నాం. అయితే అది సాధారణ తల్లి బిడ్డల మధ్య కొరవడిన నిజమైన అనుబంధాన్ని సవాలు చేస్తుంది. పిల్లల పెంపకం ఒక ఆధ్యాత్మిక మార్గం. బుద్ధ మామ్స్.
యశోధరకు ఒకంత విచారంగా ఉన్నప్పటికీ లోలోపల ఆనందంతో తబ్బిబ్బవుతుంది. తన పుత్రుడి జీవితంలోని కీలకమైన వ్యక్తుల గురించి తెలుసుకునే విధానం దొరికింది. సాహసోపేతమైన, ఆరాధనీయమైన, కోపోద్రిక్తమైన, విభిన్న రకాల భావోద్వేగభరితమైన కథలను తనకు ఎంతో నచ్చే కథానాయకుడు శ్రీరామచంద్రుడు, నీలమేఘశ్యాముడు, సకల గుణాభిరాముడుగా తీర్చిదిద్దుకొని వీరోచితంగా పోరాడుతూ గాలిలో ఎగురుతూ ఆడుకుంటున్నాడు. ఇలా తల్లి బిడ్డల మధ్య పంచుకోవటానికి ఒక క్రొత్త భాష దొరికింది. దాని ద్వారా అతని దుఃఖాన్ని విని అవగాహన చేసుకుంది. దాని ద్వారా అతని యొక్క దుఃఖాన్ని విని అవగాహన చేసుకుంది. వీరిద్దరి మధ్య సృష్టించబడిన ఈ సరియైన సంభాషణ వాళ్ళిద్దరిని ఏకం చేసి సిద్ధార్థ రాక కోసం సన్నద్ధం చేయటానికి ఇతోధికంగా తోడ్పడింది. పిల్లల ఆధ్యాత్మిక జీవితానికి తల్లిదండ్రులు, గురువులు, స్వస్థకులు మొదలైన వారు సంపూర్ణ సహకారాన్ని ఇవ్వగలరు. సాధారణంగా పిల్లలు సహజమైన ఎరుకతో, అమితాసక్తితో, సృజనాత్మకంగా, ఉల్లాసంగా ఉరకలు వేస్తూ ఉంటారు. తమ పిల్లలతో ఆధ్యాత్మిక అనుసంధానం ద్వారా తల్లిదండ్రుల్లో అలాగే పిల్లల్లోనూ గొప్ప ఆధ్యాత్మిక ప్రగతి పెంపొందుతుంది. సహజమైన ప్రకృతిలో నడవటం, ఊహాశక్తితో ఆడుకోవటం, అలాగే దైనందిన జీవన కార్యకలాపాలను ఎరుకతో చేయటం ద్వారా ఆధ్యాత్మిక పరివర్తన కలుగుతుంది. ఈ విధమైన సాధనలు చేయటానికి రెండు ముఖ్యమైన విధానాలు ఉన్నాయి. వాటిలో మొదటిది సుసాన్ కైజర్ గ్రీన్లాండ్ గారి మైండ్ ఫుల్ చైల్డ్, మరొకటి క్రిస్టోఫర్ విలార్డ్ గారి చైల్డ్ మైండ్. పిల్లల పెంపకంలో పొందే ఆనందాన్ని ఎప్పుడూ కూడా తక్కువగా అంచనా వేయొద్దు. అలాగే బాదరబందీలు కూడా తక్కువేమీ ఉండవు. గాఢాంధకారంలో కూడా నిరాశ నిస్పృహలు అందించే బహుమానం పరిపక్వమైన ఒకానొక ఆధ్యాత్మిక క్షణంగా, ఒకానొక గొప్ప కనువిప్పుగా పరిణమిస్తుంది. పిల్లలకు సంబంధించిన దుఃఖాల నుంచి వచ్చే ప్రమాదాలు సిగ్గు, భయాందోళన, సందేహాలు మన మనసులో పెరిగిపోతూ ఉంటాయి. మన బిడ్డతో ఈ ప్రస్తుత మధుర క్షణాన్ని ఆస్వాదించకుండా తరచూ భవిష్యత్తు గురించి ఊహించుకునే ఎరలో చిక్కుకుపోతూ ఉంటాం. లేదా భయాలు, కోరికల కొరల్లో చిక్కుకొని, లేదా అనుభూతుల వెల్లువలో కొట్టుకుపోతూ ఉంటాం. అలాంటప్పుడు సుఖ దుఃఖాలను పొందే సృజనాత్మక శక్తుల నుంచి వైదొలుగుతాం. అనుబంధాలలో ఉంటూనే పరిణితి చెందిన దివ్య జ్ఞాన ప్రకాశంలో జీవించటానికి దారితీసే జీవిత సారాంశం ఇది. ఇతరులలో పుట్టుకు వచ్చే కొత్తదాన్ని పూర్తిగా స్వీకరించటం ద్వారా మీరు మరింత ఉన్నతంగా ఎదుగుతారు. అనుబంధాల సాధనలో పిల్లల పెంపకం అనేది హృదయం వంటిది. ఇది నవ్య దివ్య శకానికి చెందిన సృజనాత్మక శక్తి.
అయితే పిల్లల పెంపకంలో పరిపక్వమైన క్షణాలను సృష్టించుకోవటం, అలాగే పరిశీలన, దాని గురించి సాధన ఎలా చేయాలో అని దాని గురించి ఇక్కడ మనకి ఇచ్చారు ఫ్రెండ్స్. ముందుగా మనము పరిశీలన చేసుకోవాలన్నమాట. మనకు ఏదైతే పిల్లల పెంపకంలో ఎటువంటి అయితే అనుమానాలు ఉన్నాయో, ఎటువంటి అయితే సందేహాలు ఉన్నాయో దాని గురించి ముందుగా వ్రాసుకోవడం అన్నమాట. వ్రాయటానికో లేదంటే చర్చించుకోవడానికో సామూహిక ప్రశ్నలు అంటే ఒక పేపర్ మీద రాసి ఉంచుకోవడం, లేదంటే ఒక సంఘం కింద ఏర్పాటు చేసుకొని ఈ యొక్క సంభాషణ చర్చించుకోవడం అన్న దాని గురించి ముందుగా మనము చేసుకోవాలి. ఎలాగా అవి మీ భక్తి ప్రమాణాలు మరియు నిబద్ధతలు ఏమిటి, అవి ఎవరి కోసం, అలాగే వీటికి ఎవరైనా సాక్షిగా ఉన్నారా, ఒకవేళ మీరు తల్లిదండ్రులై ఉంటే మీ బలాలు బలహీనతలు ఏమిటి, పిల్లల పెంపకంలో మీకు సహాయపడటానికి ఎవరు ఉన్నారు, ఇంకా ఇతర తల్లిదండ్రుల కోసం మీ దగ్గరలో ఏదైనా సమూహం ఉందా, ప్రత్యేకమైన సవాళ్ళు ఎదుర్కోవటానికి లేదా పరిణితి సాధించడానికి మీకు ఎలాంటి సంఘం కావాలి, ఒకానొక గురువు, మార్గదర్శి, బోధకుడు, సంఘం లేదా ఆచరణాత్మక సహాయం, వీటిలో మీరు ఏం కోరుకుంటున్నారు? మీ జీవితంలో స్వీయ అనుభవంలో తల్లిదండ్రులుగా మీ దృక్పథాన్ని, మీ శక్తిని మార్చివేసిన క్షణం లేదా సంభాషణ గురించి మిమ్మల్ని మేల్కొల్పిన క్షణాల గురించి చెప్పగలరా? ఈ ఆధ్యాత్మిక పిల్లల పెంపక సాధనలో ఎవరికి, దేనికి మీరు రుణపడి ఉంటారు? మీ కృతజ్ఞత జాబితా వ్రాయండి. ఇలాగా మనము ముందు ఒక ప్రశ్న లాంటివి మనం సిద్ధం చేసుకొని దాని గురించి మనం ఏ రకంగా సాధన చేయాలన్న దాని గురించి ఇక్కడ మన కింద ఇచ్చారు. కొత్తగా ఉదయించే దానితో కలిసి ఉండటం. కొత్తగా ఉదయించే దానితో కలిసి ఉండటం ఏమిటంటే మౌనం అని ధ్యానంతో కూర్చొని మీ రోజును సూర్యోదయాన్ని చూడటంతో ప్రారంభించండి. ఆ కాంతి, రూపం, ఛాయలు, వర్ణాలు, సూర్యకిరణాలు పెరగటం, అలాగే తరిగిపోయినట్లు అనిపించటం, అశాశ్వతత్వం అన్నింటినీ కూడా అశాశ్వతత్వం అన్నింటినీ గమనించండి. చివరి అధ్యాయంలో ఇదే సాధన సూర్యాస్తమయంతో చేద్దాం. ప్రతి ఉదయం మీ రోజును ప్రారంభించే ముందు ఈ వాక్యాలను మీరు మీ పిల్లలకు చెప్పండి. మీరు ఒంటరిగాను కూర్చోవచ్చు, లేదంటే మీరు ధ్యానం చేస్తున్నప్పుడు మీ బిడ్డను పట్టుకునైనా సరే చేసుకోవచ్చు. మీ శుభాకాంక్షలను తెలపండి. మీ స్వంత పదాలలో, బాణీలలో కూడా చెప్పవచ్చు. నీలో ఉన్న బుద్ధుడికి నమస్సుమాంజలి అలా అన్నమాట. నువ్వు సదా ఆనందంగా ఉండాలి. నీ బాధ నిన్ను మేల్కొల్పే పంట భూమిగా ఉండాలి. నీకు ఈ రోజుకు జీవితపు ఆశీర్వచనాలు అన్నింటికీ కూడా కృతజ్ఞతలు.
ఈ భూమిపైన ఉన్న సకల జీవరాశితో కలిసి మనమంతా సంతోషంగా ఆనందంగా ఉండాలి. మనమంతా దుఃఖం నుంచి విముక్తిని పొందాలి. దుఃఖం నుంచి ముక్తిని పొందాలి. మనమంతా మైత్రి, శాంతి, కరుణలతో వర్ధిల్లాలి అనే దాని ఇలాగా ఈ విధంగా మనము సంకల్పం చేసుకుంటూ ఉండాలి. అదే అనుబంధాల సాధన. ప్రతిరోజు ఏదో క్షణంలో, ఏదో పనిలో ఉన్నప్పుడు, ఏదో సంభాషణలో ఉన్నప్పుడు ఇదివరకు సూచించిన అంతర్దృష్టి సాధన చేయండి. దీన్ని మీ పిల్లలతో, మీ భాగస్వామితో, మీ పిల్లలను పెంచుతున్న వారితో, అంతటా ఉన్న తల్లిదండ్రులతో కలిసి చేయవచ్చు. విస్తరించిన కుటుంబ సంఘం. ఇతర కుటుంబాలతో ఉద్దేశపూర్వకంగా విస్తారమైన కుటుంబ సంఘాన్ని ఏర్పరచుకునే అవకాశం ఉందేమో గమనించండి. అంటే ఇలాంటి సాధనలు ఇంకా ఇలాంటి చిన్న చిన్న పిల్లలు తల్లిదండ్రులు ఉంటారు కదా, వాళ్ళందరితో కూడా చేసుకునే అవకాశం ఉందేమో గమనించుకోమని చెప్తున్నారు. ఇటువంటి సంఘాల మనుగడ కోసం మీ భక్తి యోగ అభ్యాసంలో భాగంగా మీరు ఏ విధంగా సహకరించగలరో ఆలోచించుకొని సాధన చేసుకోమంటున్నారు. మీతో కలిసి భాగస్వామిగా ఉండటానికి కొన్ని ప్రత్యేక విధానాల్లో ఇతర కుటుంబాలని కూడా ఆహ్వానించండి అని చెప్తున్నారు. అత్యవసర పరిస్థితుల్లో పగలు రాత్రి తేడా లేకుండా కూడా ఒకరికొకరు అండదండగా ఉండేలా ఒప్పందం చేసుకోండి. ఇంకా మరీ అవసరమైతే కనుకైతే పగలు రాత్రి అనే తేడా లేకుండా కూడా మాట్లాడుకొని ఒకరికొకరు అండదండగా ఉండేలాగా ఒప్పందం చేసుకోండి. కుటుంబ సహితంగా కనీసం నెలకు ఒక్కసారైనా సరే భోజనం లాంటివన్నీ అంటే ఆనందంగా గడపడానికి మీరు ఒక సమయం కేటాయించుకోండి. సమూహంలో పెద్దలుగా మీరంతా కలుసుకుంటూనే మీ పిల్లలకు అవసరం అనిపించినప్పుడు వాళ్ళు కూడా పాల్గొనేలాగా తోడ్పడండి. Okay friends, thank you so much friends.